కేసీఆర్ అహంకారం అని దొర ఇదని అదని అడ్డం పొడుగు మాట్లాడి యూట్యూబ్లో పనికిమాలిన చెత్త మాట్లాడి పనికి మాలిన తిట్లని తిట్టి ఇష్టం వచ్చిన విష ప్రచారం చేసి ఇవాళ అదే యూట్యూబ్ వాళ్ళని గుడ్డలు కూడా తీసుకుడుతా అంటున్నాడు ముఖ్యమంత్రి ఏ యూట్యూబ్ను అడ్డం పెట్టుకోని ముఖ్యమంత్రి అయిండో ఈ సన్నాసి రేవంత్ రెడ్డి ఇవాళ అదే యూట్యూబ్ వాళ్ళనట గుడ్డలు కూడా తీసుకొడతారట ఆయన మా ఆయన దగ్గరికి వస్తే అంటే ఆయన కాడికి వస్తేనే అన్ని గుర్తొస్తున్నాయి ఇదివరకేమో ఇక భార్యలు లేరు పిల్లలు లేరు ఈయనొక్కలకే ఉన్నారట ఇదివరకేమో ఎవరిని పడతావాలని ఏది పడుతున్నవచ్చు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి వచ్చి ఒక్కొక్క నాయకుడిని ఎంత అన్యాయంగా ఎంత నీచాతి నీచంగా ఎంత నికృష్టంగా మాట్లాడలేని భాషలో వికృతంగా మాట్లాడి ప్రజల మనసులు ఖరాబ్ చేసి నెత్తి ఖరాబ్ చేసి లేని ఆశ పెట్టి దురాశ పెట్టి అధికారంలోకి వచ్చినాం ఇంకా ఘోరం ఏంటంటే నేను ఆ డిప్యూటీ సీఎం మాట్లాడుతుంటే నవ్వాల్నో ఏడవాలనో తెలియదు ఆయన ఇది ఉత్కృష్టమైన బడ్జెట్ అట అద్భుతమైన బడ్జెట్ అట ఒకటే గుర్తొచ్చింది ఈ మధ్యన దేశపతి శ్రీనివాస్ గారు అని మన ఎమ్మెల్సీ ఉంటాడు ఆయన ఒక మంచి పాట రాసిండు గోవింద గోవింద ఆరు గ్యారెంటీలు అని చూసి ఇన్నరా ఎప్పుడన్నా పాట అది తులం బంగారము రైతు బంధు అగ అది మొత్తం గుర్తొచ్చింది నాకు ఒక్కటంటే ఒక్క పథకం లేదు నిన్న బడ్జెట్ లా వీళ్ళే కదా చెప్తిరి నూరు రోజుల్లో నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం చేయకపోతే మెడ కోసుకుంటాం అని ఒకడు తొడగోసుకుంటాను ఒకడు దేవుని కాడ అది పెట్టి అఫిడవిట్ పెట్టి దేవుని కూడా మోసం చేసి సిగ్గుశ్వరం లేకుండా ఇంకా మళ్ళీ నిన్న వచ్చి రుణమాఫీ అయిపోయిందట అయిపోయిందా రుణమాఫీ పోయా నిన్న అడిగిన అసెంబ్లీలో నేను ఒక్కరిని అడగలే పోయిన సార్ నేను అడిగినా నిన్న పాపం పల్లరాయశ్వరి రెడ్డి అడిగిండు ఇది వరకు అన్న అడిగిండు మొన్న కౌశిక్ అడిగిండు ఒక్కరు కాదు అందరం అడుగుతున్నాం అరే ఒక్క ఊరుకోదాం పారా ఏ ఊరు అంటే ఆ ఊరు నీ ఇష్టం ముఖ్యమంత్రి సొంతూరా డిప్యూటీ సీఎం సొంతూరా ఏ ఊరో మీ ఇష్టం పోదాం ఒక్క ఊళ్ళోనన్నా రైతులు అందరూ ఒక్క కాడ కూర్చొని మాది అయిపోయింది రాయ్ మా రుణమాఫీ అంటే ఆడనే మారేసిపోతాం మా పదవులు అంటే అవతలకి వెళ్ళి సపోర్ట్ లేదు సడీ లేదు అంటే ఎంత అన్యాయమైన మాటలు అంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల కాడ మొదలైంది రుణమాఫీ కథ అధికారంలోకి వెళ్ళి రాగానే అధికారంలోకి రాగానే కాంగ్రెస్ వల్లు ఎంత కావాలి రుణమాఫీ కానీ అడిగినారు బ్యాంకర్లను పిలిచి వాళ్ళు చెప్పారు దాదాపు యాభై వేల కోట్లు కావాలి సార్ నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలని చెప్పినారు మూడవ రోజుకే ముఖ్యమంత్రి గారు మైకు పట్టుకొని ఆ ఏముంది నలభై వేల కోట్లు ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే కట్టి పారేస్తా అన్నాడు నేను అనుకుంటే రెండు ఆశ్చర్యమైంది నాకు ఒకటి తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఎవడు ఎత్తకపోయినాడు మొదలు అర్థం కాలేదు మొదలు బ్యాంకర్లకేమో నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అని చెప్తుంది మూడు రోజులకే అండ్లకి వెళ్ళి తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఎగిరిపాయి అదొకటి ఆశ్చర్యం రెండవది ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు వస్తాయట ఇది మాకు తెలవకపాయే పదేళ్ళు ఉంటే కూడా మాకు తెలియకపాయా అంటే నలభై వేల కోట్లు ఇచ్చేస్తా అన్నాడు ముఖ్యమంత్రి గారు తెల్లారో మర్నాడో క్యాబినెట్ పోయినారు క్యాబినెట్ లో పోయి మళ్ళీ క్యాబినెట్ ఏం ఆమోదిస్తుంది ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తున్నాం మృల్ అంటారు మళ్ళీ తొమ్మిది వేల కోట్లు ఎగిరిపోయింది హుష్ కాకి వెళ్ళి అసెంబ్లీకి వచ్చింది మా ఓ బ్యాగ్ పట్టుకొని వచ్చిండు ఇక బ్యాగ్ చూడంగానే పాపం రేవంత్ రెడ్డికి పాత అన్నీ గుర్తొస్తాయి గుర్తుకొస్తున్నాయి అనుకుంటా పాత జ్ఞాపకాలు అన్ని పాపం ఉన్నాయి కదా మంచి మంచి జ్ఞాపకాలు సో ఆ బ్యాగు పట్టుకొని చూస్తే ఆ బ్యాగ్ ఓపెన్ చేస్తే ఉన్నది బ్యాగు తెరిస్తే ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లు అట రుణమాఫీకి ఇది పోయిన సంవత్సరం చెప్పిన మాట పోయిన బడ్జెట్లో ఈ బడ్జెట్లో ఏం చెప్పి నేరికేనా ఇరవై వేల కోట్లు కట్టేసినా అయిపోయింది రుణమాఫీ అంటాడు ఎక్కడ యాభై వేల కోట్లు ఎక్కడ ఇరవై వేల కోట్లు మధ్యలో ముప్పై వేల కోట్లు ఎక్కడ పోయినాయి ఎక్కడ పోయినాయి ఎక్కడికి నలభై సార్లు ఢిల్లీ ఓడు అంటే మామూలు ముచ్చట్న నలభై సార్లు ఢిల్లీ పోతే పోయినప్పుడల్లా కనీసం ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు వేసుక పోవాలి కదా లేకపోతే తెల్లారి వచ్చే వరకు మళ్ళీ పదవి ఊస్టింగే కదా ఆడికి పోతున్నాయి పైసలు ముప్పై వేల కోట్లు రైతులు ఎక్కడ పోయినాయి అంటే టింగు టింగు అనుకుంటే ఢిల్లీలో రాహుల్ గాంధీ ఖాతాల ఖర్గే ఖాతాల ప్రియాంక గాంధీ ఖాతాలు అక్కడ పడుతున్నాయి తప్ప రైతు బంధు లేదు ఏది లేదు కేసీఆర్ గారు చిల్క చెప్పినట్టు చెప్పిండు ఈ సన్నాసులను నమ్మితే మునుగుతాము రైతు బంధు రామ్ రామ్ అవుతుందని అని చెప్పిండ సూర్యాపేటలో కూడా చెప్పిండ మరి ఇన్నారు మీరు ఇల్లే హుజూర్ నగర్ వాళ్ళు ఇల్లే ఒక సూర్యాపేట వాళ్ళు ఇన్నారు బుద్ధిమంతులు కానీ హుజూర్ నగర్ వాళ్ళు ఇల్లే తుంగతూర్తో వాళ్ళు ఇల్లే మళ్ళా ఈ చూడు కూడా ఏం మెజారిటీలు నాకు అర్థం కాదు ఏ వాళ్ళు వాడితే వాళ్ళకే అసలు ఇదివరకు అడ్రస్ లేని వాళ్ళకు యాభై వేలు అరవై వేలు ఓట్ల మెజారిటీ గెలిపించి ఇలా కుసో పెట్టుకున్నారు నెత్తి మీద కేసీఆర్ గారు పార్లమెంట్ అప్పుడే చెప్పింది కృష్ణారెడ్డి గారు ప్రచారంకి వచ్చినప్పుడు ఏరి కోరి మొగన్ని తెచ్చుకుంటే వాడు ఎగిరెగిరి చెప్పారు ఇప్పుడు పదిహేను పదహారు నెలలు అయితే ఒక్క పతకం అని ఉన్నదా ఉన్నాయి ఉన్న పోయినాయి మొత్తం గోదావరి నీళ్లు ఇగో ఇదే కిషోరు ఇదే జగదీశ్వర్ రెడ్డి గారు ఇదే బొల్లమ్మలయ్య గారు కింద మీదవడి కేసీఆర్ గారు ఒక నీరటైన లెక్క పనిచేసి పా ఆ నీళ్ళన్నిటిని ఇగో గేట్లు ఎత్తండి షర్లు నింపండి తీసుకపోండి తీసుకపోండి అని పాపం కేసీఆర్ గారు తన్లాడి నీళ్ళు ఇస్తే చివరి మడి వరకు మీరు ఒక్క ధర్నా చేసే అవసరం లేకుండా రోడ్డు ఎక్కే అవసరం లేకుండా రెండున్నర లక్షల ఎకరాలకు సూర్యాపేట జిల్లాలో కాళేశ్వరం ద్వారా ఆ నీళ్ళని తెచ్చి మీరు రెండు పంటలు పండించింది కేసీఆర్ నల్లగొండ జిల్లాను నల్లగొండ జిల్లాను మొత్తం ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలోనే సారీ తెలంగాణ రాష్ట్రంలోనే ఉమ్మడి నల్లగొండ జిల్లాను నెంబర్ వన్ జిల్లాగా వరి ధాన్యం ఉత్పత్తిలో చేసింది కేసీఆర్ ప్రభుత్వం